మీరు ఏదైనా చెప్పొచ్చు,
మీరు ఎస్కేపిస్టు అని నేనంటే
అమీష్.
హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటున్నా కదా. ఇందులో you have to escape. ఇప్పుడు మీరు ఎస్కేప్ కాకపోతే చచ్చిపోతారు. ఎందుకో తెలుసా? రోడ్డు మీద బండి నడుపుతున్నారు, వెహికల్ వచ్చిందానికి ఎదురుగా ఎస్కేప్ చేయాలి.
ఎస్కేప్ అవ్వాలి.
ఇంటెలిజెన్స్ కాదు అది.
అవును మరి.
అన్నిటికీ ఎదురుపోయేవాడు మూతిపళ్ళు రాలి కింద పడతాడు.
తప్పకుండా. అవును.
బుద్ధి లేని మూర్ఖులతో వాదులాడకూడదు ఎప్పుడు. అవసరమైతే తప్పు నాదే స్వామి అని తప్పించుకుని ప్రశాంతంగా ఉండు.
అది.
ఒప్పుకున్నవాడు ఇంకా తెలివైనవాడు.
నా సి విషయం, I'm an escapist because you have to escape. బతకడం అంటే చావును ఎస్కేప్ చేసుకోవడమే. ప్రమాదం లేకుండా అరుణాచలం పోతే ప్రమాదాన్ని ఎస్కేప్ చేయడమే. మీరు ప్రశాంతంగా కూర్చున్నారంటే డిస్కంఫర్ట్ని ఎస్కేప్ అవ్వడమే. ఎస్కేప్ ఎక్కర్లేదు. సో దాన్ని ఒక పాజిటివ్ కొనటేషన్లో చూస్తే you have to escape to survive. Stupidity నుంచి ఎస్కేప్ అవ్వాల్సిందే, మూర్ఖత్వాల నుంచి ఎస్కేప్ కావాల్సిందే, అనవసర వాగదుల ఎస్కేప్ కావాల్సిందే, చెడు ఆహారం నుంచి ఎస్కేప్ కావాల్సిందే.
అది.
మీ మీ అనుభవాల్లో ఏదైనా ఒక మంచి అనుభవం చెప్పండి.
మీతో మాట్లాడడం ఎక్సలెంట్ అనుభవం ఇది. ఇది నా జీవితంలో పరమోత్కృష్ట ఘటన కాదు.
ఇది ఇంకో ఇది ఇంకో బిస్కెట్.
నాకు గతంతో సంబంధం లేదు, అదే చెప్తున్నా మీకు. గుర్తుపెట్టుకున్న జ్ఞాపకాలు ఏమీ లేవు, ఎప్పటికప్పుడే.